ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలంటే వీళ్ళను పక్కన పెట్టాల్సిందే అనే మాటలైతే చాలా వినిపిస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఈసీ నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
అన్నట్టు ఇది చాలా పెద్ద విషయమే. ఎందుకు పెద్ద విషయం అంటే ఆంధ్రప్రదేశ్ లో జరిగినంత పెద్ద అధికార దుర్వినియోగం ఇంతవరకు దేశంలో ఎక్కడా జరిగినట్టుగా లేదు. ఆంధ్రప్రదేశ్ లో సలాం కొట్టినట్టుగా ఒక డీజీపీ స్థాయి మనుషులు, సిఎస్ స్థాయి మనుషులు, లేకపోతే ఐపీఎస్ కలెక్టర్లుగా డ్యూటీలో ఉన్నటువంటి వాళ్ళు ఇంత దారుణంగా బానిసలుగా వన్ సైడెడ్ గా ప్రతిపక్షాల మీద వీళ్ళకేదో వ్యక్తిగతమైనటువంటి కక్షలు ఉన్నట్టుగా చేసినటువంటి చరిత్ర దేశంలో పెద్దగా ఈ స్థాయిలో అయితే లేదు. అందుకని ఇది పెద్ద విషయమే. ఇంత పెద్ద విషయాలు జరిగినప్పుడు వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం అనేది కూడా పెద్ద విషయం అయినప్పటికీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత ఈసీ మీద ఉంది. లేకపోతే ప్రజలకి ఒక నమ్మకం గాని, ప్రజలకి ఒక భయభ్రాంతుల నుంచి తొలగిపోయి స్వేచ్ఛగా ఎన్నికల వాతావరణంలోకి రావటం గాని జరగదు ఆంధ్రప్రదేశ్ లో. ఆంధ్రప్రదేశ్ లో ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరగాలంటే, అవి ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంటే ఈ చర్యలు తీసుకోవాల్సిందే. దాదాపు 5 సంవత్సరాల కాలంలో డీజీపీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు సవాంగ్ గారు కానీ, రాజేంద్రనాథ్ రెడ్డి గాని, వీళ్ళిద్దరు కూడా వన్ సైడెడ్ గా ఐపీఎస్ చేత పనులు చేయించినటువంటి పరిస్థితి. బాధితుల్ని విపరీతంగా ఏదించే దగ్గర నుంచి, బాధితుల మీదే కేసులు పెట్టించే దగ్గర నుంచి ఎస్పీల చేత చేయించినటువంటి పరిస్థితి ఉంది. ఎస్పీలే డైరెక్ట్ గా కర్రలు తీసుకొని ఒక కానిస్టేబుల్ లాగా రోడ్ల మీదకి వచ్చి వీరంగం చేసినటువంటి పరిస్థితులు ఉంది. అలాగే సిఎస్ కూడా అసలు వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలాగా, లేకపోతే వైసీపీ కార్యకర్తల్లో కూడా తలకి కండవ కట్టుకొని ఆ రంగు చొక్కా వేసుకొని పనిచేసినట్టుగా చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా విషయాలు చెప్పొచ్చు ఈ 5 సంవత్సరాల్లో.